Prakasam జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలంలో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, ముండ్లమూరు, వేంపాడు, మారెళ్ల, తూర్పు కంభంపాడులో భూమి కంపించింది. ముండ్లమూరు పాఠశాల నుంచి విద్యార్థులు బయటకు పరుగులు తీశారు. ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఉద్యోగులు బయటకు వచ్చారు. తాళ్లూరు మండలంలో కూడా స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. తాళ్లూరు, గంగవరం, రామభద్రాపురం ఇతర గ్రామాల్లో 2 సెకండ్ల పాటు భూమి కంపించింది.
భూమి కంపించింది. 10:36 బాగా వచ్చింది. నేను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావటం, ఇంత బాగా రావటం ఇదే ఫస్ట్ టైం. అదే ఇప్పుడే ఒడ్లు కాటా వేసి నేను ఇంట్లోకి వెళ్ళాను. ఇంట్లో వెళ్ళగానే భూమి కంపించింది. దాని ఎఫెక్ట్కి భయపడి కొంచెం నేను బయటకు వచ్చాను.
Prakasam జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలంలో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, ముండ్లమూరు, వేంపాడు, మారెళ్ల, తూర్పు కంభంపాడులో భూమి కంపించింది. ముండ్లమూరు పాఠశాల నుంచి విద్యార్థులు బయటకు పరుగులు తీశారు. ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఉద్యోగులు బయటకు వచ్చారు. తాళ్లూరు మండలంలో కూడా స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. తాళ్లూరు, గంగవరం, రామభద్రాపురం ఇతర గ్రామాల్లో 2 సెకండ్ల పాటు భూమి కంపించింది. భూ ప్రకంపనలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. సుధాకర్.
ఆశా, ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలోని పలు మండలాల్లో భూమి స్వల్పంగా ఉదయం 10:36 నుండి 11 గంటల సమయంలో ముండ్లమూరు మండలం, తాళ్లూరు మండలం, కురిచేడు మండలాల్లోని గంగవరం, రామభద్రాపురం, శంకరాపురం, పోలవరంతో పాటు ఏదైతే వేంపాడు, పసుపల్లు గ్రామాల్లో స్వల్పంగా భూమి కంపించింది. అయితే 2 సెకండ్ల పాటు శబ్దంతో స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఇళ్లలోంచి ప్రజలతో పాటు ఇటు పాఠశాలలోని విద్యార్థులు కూడా బయటకు వచ్చారు. ఒక్కసారిగా వచ్చిన స్వల్ప భూకంపంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురయ్యారు. అయితే దర్శి నియోజకవర్గంలోని 4 మండలాల్లోని భూకంపం స్వల్పంగా ఉండడంతో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం అయితే జరగలేదు. దీంతో ప్రజలు, అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు ఏదైతే ప్రకృతి సహజంగా భూమి పొరలో వచ్చే మార్పుల కారణంగానే స్వల్ప భూకంపం వచ్చినట్లు ఇటు అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ఏడాది జిల్లాలో భూకంపం రావడం ఇది రెండోసారి. మొదటిసారి జూలై నెలలో పొదిలితో పాటు ఈ కనిగిరి మండలాల్లో 2 సెకండ్ల నుంచి 3 సెకండ్ల పాటు భూమి కంపించగా, ఇప్పుడు తాజాగా రెండోసారి దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు, తాళ్లూరు, కురిచేడు మండలాల్లోని గ్రామాల్లో స్వల్ప భూకంపం వచ్చింది. ఆశ.
సుధాకర్, మనం చూస్తే గతంలో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు వచ్చాయి. అప్పుడు కూడా చెప్తున్నారు మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి. ఈ భూ ప్రకంపనలకు సంబంధించి ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి? ఏ ఏ ప్రాంతాలకు ఎక్కువ ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
అయితే ఆశ, ఏదైతే ప్రధానంగా భూ పొరల్లో వచ్చే మార్పుల కారణంగానే ఈ స్వల్ప భూకంపంలో వస్తున్నట్లు మాత్రంగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఏదైతే భూమి పొరల్లో వచ్చే మార్పులు ఏదైతే ప్రకృతి సహజ సిద్ధంగా ఇప్పుడు ఇటీవల కాలంలో ఏదైతే గత ఈ ఏడాది జులై నెలలో ఇటు కనిగిరితో పాటు పొదిలి మండలంలో భూకంపం రాగా, రెండోసారి ఇటు దర్శి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో, పలు మండలాల్లోని గ్రామాల్లో భూమి కంపించింది. అయితే భూమి పొరల్లో వచ్చే స్వల్ప మార్పుల కారణంగానే ఈ స్వల్ప భూకంపాలు నమోదవుతున్నాయి ఇటు అధికారులు చెప్తున్నారు. అయితే పర్టికులర్ గా ఏదైతే జిల్లాలో ఇప్పటికి రెండోసారి వచ్చినప్పటికీ, గతంలో కూడా వచ్చినప్పటికీ పర్టికులర్ గా ఒక టైం అంటూ లేకుండా ఒక స్వల్ప భూకంపాన్ని రావటం మాత్రం ఇటు అధికారులు మాత్రం చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఏదైతే ఈ ఏడాది మాత్రం ప్రకాశం జిల్లాలో రెండోసారి మాత్రం ఈ స్వల్ప ప్రకంపనలు నమోదయ్యాయి. ఆశ.
Right Sudhakar, thanks for the update.